శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. భక్తులకు, ఆస్తిక మహాజనులకు అందరికీ కూడా విజ్ఞప్తి. ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషములకు మన రామవరం గ్రామంలో నూతనంగా నిర్మింపబడుతున్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయ శిఖరమునందు బ్రహ్మకపాలము మూత వేయబడుతున్నది. కాబట్టి ఆ రోజున ఆ బ్రహ్మకపాలమునందు యథాశక్తిగా మధుర పదార్థములను వేసి ఆ బ్రహ్మకపాలమును మూత వేయడం అనేటువంటిది జరుగుతుంది. ఆ రకంగా జరిగినటువంటి ఆ బ్రహ్మకపాల మూత కార్యక్రమంలో భాగంగా భక్తులందరూ కూడా పాల్గొని తరించి వాళ్ళందరూ కూడా ఆ వెంకటేశ్వరుని యొక్క ఆశీస్సులు పొంది ఉన్నారు. అదేవిధంగా బ్రహ్మకపాలము అంటే మన శరీర భాగంలో ఏ విధంగా అయితే శిరస్థానంలో బ్రహ్మరంధ్రం ఉంటుందో అదేవిధంగా ఆలయమునకు కూడా నిర్మించబడినటువంటి గోపురముపై బ్రహ్మ కపాలం అనేటువంటిది ఉంటుంది, బ్రహ్మరంధ్రం. ఆ బ్రహ్మరంధ్రాన్ని ముందుగా మూత వేసిన తర్వాత ఆ పైన శిఖరాన్ని పెడతారు. దాన్నే పసిడి కుండ అంటారు. అది ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాల్లో జరుగుతుంది. ముందుగా ఈ బ్రహ్మరంధ్రాన్ని మూస్తే కానీ ఆ శిఖరం పెట్టడానికి ఉండదు. అటువంటి బ్రహ్మరంధ్ర మూత అనేటువంటి కార్యక్రమంలో మధుర పదార్థములు వేసి బ్రహ్మరంధ్రాన్ని మూయడం జరిగినది. అందరూ కూడా ఆ వెంకటేశ్వరుడు అనుగ్రహం చేత సకల శుభాలను పొంది తరించే ప్రార్థన. అదేవిధంగా నిర్మాణానికి భక్తులందరూ కూడా సహాయ సహకారములు అందించే ప్రార్థన.
వెంకటేశ శ్రీనివాస శేషశైలవాస.
మాధవ కేశవ మధుసూదన. మాధవ కేశవ మధుసూదన నందనందన నరహరి నారాయణ పరమాత్మ పరంధామ పరమానంద అచ్యుత అనంత గోవింద అచ్యుత అనంత గోవింద. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా. కోరుకున్న వారి కొంగు.